జై వడ్డెర!
జై వడ్డెర!
జై వడ్డెర!
జై వడ్డెర!
పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం. జై వడ్డెర!
జై జై వడ్డెర!
జై వడ్డెర!
జై జై వడ్డెర!
సాధిస్తాం, సాధిస్తాం. వడ్డెర ఆశయాలను సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం.
చాలా శుభదినం. తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ అయితేనేమి, తెలంగాణ అయితేనేమి, వడ్డె ఓబన్న గారు సాధించిన విజయాల కోసం మేము కూడా కృషి చేస్తామని, మా కోసం పోరాడిన మేనాటి విప్లవ వీరుడు వడ్డె ఓబన్న గారి జయంతి సందర్భంగా కర్నూలు జిల్లా నుండి మేము ఏమడుగుతున్నామంటే, మా కులాన్ని ఎస్సీ జాబితాలో చేర్చాలి, తర్వాత మా పిల్లలకు ప్రత్యేక హాస్టల్ వసతి కల్పించాలి, మాకు కనెక్ట్లో కానీ క్వారీలో కానీ ఈఎండీ లేకుండా వర్క్ ఇవ్వాలని ఎన్డీఏ గవర్నమెంట్ని కోరుతున్నాము. అలాగే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఇదివరకు అనంతపూర్ పర్యటన వచ్చినప్పుడు మా కులాన్ని, వడ్డెర కులాన్ని ఎస్సీ జాబితాలో చేర్చామని వాగ్దానం చేశారు. మీరు మర్చిపోకుండా సార్, మా కులాన్ని ఎస్సీ జాబితాలో చేర్చాలని మరీ మరీ మిమ్మల్ని కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన కర్నూలు జిల్లా వడ్డెర సంఘం నాయకులు అందరికీ, సోదరి సోదరుల నాయకులు నమస్కారములు. నా పేరు మంగళ శ్రీనివాసులు, శ్రీశైల వడేరాజు అన్నదాన సత్రం సెక్రటరీ. మాకు శుభదినం. ఆంధ్రప్రదేశ్ అయితేనేమి, తెలంగాణ అయితేనేమి, ఎన్డీఏ కూటమి వచ్చేసి మాకు ఈరోజు వడ్డె ఓబన్న గారి జయంతిని గవర్నమెంట్ వారు అధికారంగా నిర్వహిస్తున్నందుకు మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇది వరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారు మాకు అనంతపూర్లో, వడ్డెర కులాన్ని ఎస్సీ జాబితాలో చేరుస్తామన్నారు. సార్, ఇంకోసారి మీకు గుర్తు చేస్తున్నాము, మా వడ్డెర కమ్యూనిటీని మీరు ఎస్సీ జాబితాలో చేర్చండి. మా జనాభా వచ్చేసి 35-40 లక్షల దాకా ఉన్నాం సార్ మేము. రిజర్వేషన్ ప్రకారం మాకు ఒక ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ లేరు, కనీసము జిల్లా పరిషత్ చైర్మన్ కూడా లేరు. కనుక దయచేసి మా కమ్యూనిటీని మీరు గుర్తు చేసుకొని జిల్లా పరిషత్ చైర్మన్ వరకన్నా మీరు అవకాశం ఇస్తారని మేము కర్నూలు జిల్లా వడ్డెరల తరఫున మేము మిమ్మల్ని వేడుకొనుచున్నాము. అలాగే మా వడ్డెర కులస్తుల పిల్లలకు ప్రత్యేక హాస్టల్ వసతి కల్పించవాలనని, ఈఎండి లేకోకుండా 35% మాకు వర్కులు కేటాయించాలని, అలాగే క్వారీ గ్రానైట్లో కూడా మాకు రిజర్వేషన్లు కల్పించాలని మేము కోరుకుంటున్నాం సార్. ఈ అవకాశం ఇచ్చిన కర్నూలు జిల్లా సోదరి సోదరుల నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, నా పేరు మక్కల శ్రీనివాసులు, శ్రీశైల అన్నదానం సత్రం సెక్రటరీ. నమస్కారం.